సమగ్ర కొంచెం మీకు వివరించి అంటే మీకు చాలా మంది మీరు సినిమా ఓజీ అంటున్నారు కానీ అంటే మీరు సినిమాలకు వెళ్తారు హుషారుగా ఉంటారు కానీ నీళ్ళు లేకపోతే మీరే సినిమాలకు వెళ్తారు అందుకని ఎప్పుడేనంటే మంచి అభివృద్ధి ఉండాలి రోడ్లు కావాలి మనకి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉండాలి పంట నేల పచ్చగా ఉండాలి ఇవన్నీ కోరుకోవటం దాంట్లో మొదటిది నీటిని సంరక్షించుకోవడం మనకి రాయలసీమ నేల నీటికి చాలా ఇబ్బంది పడేది వస్తే భారీ వర్షం వస్తే కానీ నిలువ చేసుకునే సౌకర్యం లేదు మనకి ఈ నిలువ చేసుకునే సౌకర్యం మీరు ఊహించండి లక్ష యాభై ఐదు వేల నీటి కుంటలు లక్ష యాభై ఐదు వేల నీటి కుంటలు కానీ మనం మనం ఈ రోజున మన టార్గెట్ మనం ఇది ఒకటే టార్గెట్ పెట్టాను నేను మే నెల లోపు అయిపోవాలని చెప్పి నేను శశిభూషణ్ గారికి కానీ మన కృష్ణతేజ గారికి కానీ చెప్పాను మేలో అయిపోవాలి ఎందుకంటే వర్షాలు రాగానే నీటి కుంటలు నిండాలి అంటే లక్షా యాభై ఐదు వేల పాండ్లు గనక నీటి కుంటలు గనక నిండితే మనకి ప్రకాశం బ్యారేజ్లో మూడు టీఎంసీలు నీళ్ళు అలాంటిది మనకి లక్షా యాభై ఐదు వేల పాండ్లు నీటి కుంటలు కనుక నిండితే వన్ టీఎంసీ వచ్చేస్తుంది అందుకని మనకి పెద్ద ప్రాజెక్టులు వచ్చే నా నమ్మకం ఏంటంటే కృష్ణదేవరాయలు గారు ఇక్కడ ఎప్పుడు మన తటాకాల మీద వ్యవసాయం చేసిన పద్ధతి మనం ఏం కొత్తగా చేయట్లా దాన్ని కృష్ణదేవరాయలు గారు చేసింది మన అంటే ఇది రాయలసీమ కాదు ఇది రత్నాల సీమ అలాంటి సీమ రావాలి మళ్ళీ రత్నాలు ఇక్కడ అంటే అంత బలంగా ఉండాలి ఇక్కడ అభివృద్ధి కొందరికే కాదు అందరికీ కావాలి అందుకే ఎకర ముప్పై సెంట్లు ఉన్న రాజంగ రాజన్న గారికి కూడా ఇది ఎందుకు పెట్టామంటే ఆయన బాగుండాలి కేవలం ముప్పై నలభై ఎకరాలు ఇంక పై వాళ్ళు పెద్దోళ్ళు కాకుండా అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఈ ఫామ్ పండ్ దీంట్లో ఈ లక్ష యాభై ఐదు వేల పాండ్లు మనం ఎప్పుడైపోతాయి సార్ టార్గెటింగ్ బిఫోర్ మే వాట్ ఇస్ ద టైం లైన్ ఎండ్ ఆఫ్ మే మే నెలాఖరులో ఇది అయిపోయేలాగా ఎందుకంటే మనం ఎందుకు ఇంత బలంగా అంటే ఒకటే రోజున మనం గ్రామ పంచాయతీలో గ్రామ సభలు నిర్వహించాం పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు గ్రామ సభలు నిర్వహించాం నిర్వహించగలిగాం అంటే మనకి సత్తా ఉంది పనిచేసే అధికార యంత్రాంగం ఉంది కానీ పని వాళ్ళకి పని చెప్పడానికి దిశానిర్దేశం చేసే ఏ స్వార్థం లేని వ్యక్తులు కావాలి ఇది రాష్ట్రం బాగుండాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలా కోరుకుంటారో నేను కూడా వారి అనుభవాన్ని మనం ప్రేరణగా తీసుకొని నేను కూడా దాన్ని నాకు ఇచ్చిన నేను తీసుకున్న ఈ శాఖల్ని చాలా బలంగా చేయాలనే ఒకటే రోజున పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు గ్రామ సభలు నిర్వహించి అభివృద్ధి కోసం చేపట్టాల్సిన పనుల జాబితాను రూపొందించడం ద్వారా మనం ఈ ప్రపంచాన్ని మన ఒక గొప్ప బలమైన సందేశం ఇచ్చింది ప్రపంచ రికార్డు కావచ్చు ఇంకోటి ఏదైనా కావచ్చు అలాగే గ్రామాల్లో స్వాతంత్రం మరియు గణతంత్రం